మారెళ్ళ హాస్టల్ విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని దళిత సంఘాల నాయకులు గర్నిపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోష్ డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలంలోని మారెళ్ళ ఎస్సీ హాస్టల్ను రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు గర్నిపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోషే సందర్శించారు. ఈ సందర్భంగా వారు ఎస్సీ హాస్టల్లో చదువుకుంటున్న పేద విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మౌలిక వసతులు కల్పించాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో అమలు చేయాలని వారు కోరారు. ప్రతి హాస్టల్లో భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు నిర్మిస్తామని చెప్పిన ప్రభుత్వం నేటికి అమలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికీ దర్శి నియోజకవర్గంలో వసతి గృహాలు అద్దె గృహాలలో కొనసాగుతున్నాయని, వాటికి సొంత స్థలం కేటాయించి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మారెళ్ళ ఎస్సీ హాస్టల్ విద్యార్థుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు.